నమస్తే అండి. ఈరోజు మనం కోడి పకోడీ చేసుకుందామండి. కోడి పకోడీకి ముందు మాంసం కడిగి ఉప్పు పసుపు వేసి కలిపి ఉంచానండి. ఇప్పుడు ఇందులో మసాలా వేసుకోవాలండి. అర కేజీ మాంసం అండి, మూడు స్పూన్ల మసాలా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. కారం వేసుకొని కలుపుకోవాలండి. మూడు స్పూన్లు వేసుకున్నానండి కారం. కార్న్ఫ్లోరు పచ్చెనపప్పు వేసుకో పచ్చ కార్న్ఫ్లోరు శనగపిండి వేసుకోవాలండి. వేసి కలుపుకోవాలండి. రెండు స్పూన్లు అది, రెండు స్పూన్లు ఇది వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు, శనగపిండి రెండు స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలండి. కలుపుకొని కరివేపాకు వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. పొయ్యి మీద కడాయి ఎక్కించుకున్నానండి. నూనె వేసుకున్నాను. నూనె వేడెక్కేటప్పటికి ఈ కలిపించుకున్నాం కదండి అన్నీని మసాలాలన్నీ. ఇప్పుడు ఎగ్ వైట్ వేసుకోవాలండి. ఎగ్ వైట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. బైండింగ్ బాగుంటుందండి ఎగ్ వైట్ వేసుకుంటే. ఈ మసాలా అంతా ఊడిపోదండి, ముక్కలతో అలాగే ఉంటుంది. కిందండి ఇప్పుడు ఒక్కో ముక్క ఒక్కో ముక్క వేసుకోవాలండి. విడివిడిగా వేసుకోవాలండి, బాగా ఎగుతాయి. చిన్న చిన్న ముక్కలైనా కోయించుకోవచ్చండి. మాకు ఇలాగే ఇష్టం అండి పెద్ద ముక్కలు, దాని గురించి ఇలాగే వేసుకుంటున్నాం మేము. చూడండి, ఇలా వేగాలండి. ఇలా వేగిన తర్వాత చేసుకోవాలండి. ఇంతేనండి కోడి పకోడి. ఇంతేనండి కోడి పకోడి రెడీ అయిపోయిందండి. కోడి పకోడి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.